శ్రీశైల క్షేత్రం భూములకు సరిహద్దులు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నామని డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ చెప్పారు. అమరావతిలోని సచివాలయంలో దేవాదాయ, అటవీ, రెవెన్యూ శాఖల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన వివరించారు. డిప్యూటీ సీఎం, అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావులు సెక్రటేరియట్ మూడవ బ్లాక్లో దేవాలయ భూములపై సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం డిప్యూటీ సీఎం, దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ చాలా కాలంగా కొనసాగుతున్న శ్రీశైలం భూ వివాదం ఒక కొలిక్కి వచ్చిందన్నారు. శ్రీశైల దేవస్థానంకు చెందిన నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమికి స్కెచ్లతో సహా సరిహద్దులు నిర్ణయించామని ఆయన తెలిపారు. అటవీ, దేవాదాయ, రెవెన్యూ శాఖలు ఈ మేరకు ఒక ఎంఓయూ కుదుర్చుకున్నాయని ఆయన చెప్పారు. శ్రీశైల క్షేత్రం శిఖరం, సాక్షి గణపతి, హట్కేశ్వరం ముఖద్వారం వద్ద అభివృద్ధి చేయాలని నిర్ణయాలు తీసుకున్నామన్నారు. ఈ పనులకు అవసరమైన నాలుగు వేల ఐదు వందల ఎకరాల అటవీ భూముల సేకరణకు కేంద్ర అటవీ శాఖకు ప్రతిపాదనలు పంపించామన్నారు. రాష్ట్రంలో రెండవ ప్రధాన ఆలయం శ్రీశైలం క్షేత్రను పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశించారని మంత్రి తెలిపారు.
సంవత్సరాల నుంచి క్షేత్రానికి సంబంధించిన ల్యాండ్స్కి సంబంధించి అక్కడున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి బార్డర్ డిస్ప్యూట్లు అన్నది ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఈ సమస్యని తీర్చాలి. శ్రీశైల దేవస్థానానికి సంబంధించిన భూములన్నీ కూడా మరి డిమార్కేషన్ చేసి దానికి బౌండరీస్ ఫిక్స్ చేసి ఆలయానికి సంబంధించి, ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో రెండవ ప్రధాన ఆలయమైనటువంటి శ్రీశైల శ్రీశైల క్షేత్రాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి, భక్తులకి అన్ని రకాల సౌకర్యాలు కలగజేయాలి, దీనికి సంబంధించిన చర్యలు అన్ని రకాలుగా కూడా తీసుకోమని ఆదేశించడం జరిగింది. దాని ఎంక్రోచ్మెంట్స్ సంవత్సరాల తరబడి డిస్ప్యూట్గా కొనసాగుతున్న విషయాన్ని కూడా సాల్వ్ చేసి ఆ ఎంక్రోచ్ ఎంక్రోచ్మెంట్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగించి అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్న దశలో ఈ అటవీ శాఖకు సంబంధించిన భూములకు సంబంధించి.